అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవీ భాగవతము ఎనభై ఒకటవ భాగాన్ని అష్టమ స్కందం నుంచి ఇప్పుడు మనం విందామండి. నారదుడికి లోకాలోక పర్వతం గురించి చెప్తున్నారండి. నారదా, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ ద్వీపము తర్వాత వచ్చేది లోకాలోక పర్వతం. అంటే ప్లక్షాది ద్వీప షట్కర్వర్ణన చేశాడు. అది అయిపోయిన తర్వాత వచ్చేది లోకాలోక పర్వతం అని ఒకటి ఉంది. లోక లోకాలకు అంతరాళంలో ఉండటం వల్ల దానికి ఆ పేరు వచ్చింది. మానసోత్తరం నుంచి సుమేరు వరకు మధ్య భాగంలో బంగారు భూమి ఉంటుంది. అది అద్దంలా మెరుస్తూ ఉంటుంది. అక్కడ అసలు ఏ ప్రాణి ఉండదు. అందులోకి ఏదైనా ఒక పదార్థం ప్రవేశిస్తే ఇంకా తిరిగి కనిపించదు. అంటే అక్కడ ఏ జీవరాశి లేదని అందుకే అంటారనమాట. అందుచేతే దాన్ని లోకాలోకమని అంటారు. ఈ ముల్లోకాలకు కట్టకడపటి కొండగా పరమేశ్వరుడు దీన్ని కల్పించాడు. సూర్యుడు మొదలుకొని ధ్రువ నక్షత్రం వరకు ఉన్న గ్రహాల కాంతులు ఏవైనా సరే దానికి అర్వాచీనాలుగానే ఈ ముల్లోకాలకు ప్రసరిస్తూ ఉంటాయి. పరాచీనాలు కానరం. అంత ఎత్తైంది, అంత విశాలమైంది ఆ పర్వతం అన్నమాట. నారద, పంచాశత్కోటి యోజన విస్తీర్ణమైన ఈ భూగోళంలో లోకాలోక పర్వతం నాలుగో వంతు. ఆ పర్వతం మీద నాలుగు దిక్కుల నాలుగు దిగ్గజాలను నిలబెట్టాడు బ్రహ్మదేవుడు. వృషభము, పుష్పచూడము, వామనము, అపరాజితం అనేవి వాటి పేర్లు. ఇవే సమస్త లోకాలకు స్థితి హేతువులని పెద్దలు చెప్తున్నారు. వీటికి తక్కిన తన విభూతులకు శక్తి సామర్థ్యాలను, సత్వ ఐశ్వర్యాలను అందిస్తూ అష్టసిద్ధి సమేతుడై విశ్వక్షేణాది పరివృతుడై భగవంతుడు శ్రీహరి అక్కడ విరాజిల్లుతూ ఉంటాడు. సకల లోకాలకు శుభం కలిగించడం కోసం నాలుగు చేతులలోనూ నాలుగు ఆయుధాలు ధరించి ఉంటాడు. కల్పాంతం వరకు అదే వేషంతో ఉండే సనాతనుడు. స్వమాయా విరచితమైన ఈ విశ్వము అతడికి వెలుపల లోపల కూడా ఉంటుంది. వెలుపల ఉండేది లోకము, లోపల ఉండేది అలోకము. ఇంకా సూర్య చంద్రాది గ్రహాలు గతిభేదాలు. ఇప్పుడు చెప్పిన దానికి పైన అంతా శుద్ధ ఆకాశము. ఈ బ్రహ్మాండానికి మధ్యలో సూర్యుడు. సూర్యాండానికి భూగోళానికి మధ్య పాతిక కోట్ల యోజనాల దూరం ఉంది. మృతమైన అండం నుంచి జన్మించాడు కనుక సూర్యుణ్ణి మార్తాండు అంటారు. హిరణ్యాండం నుంచి అంటే బంగారు గుండి నుంచి ఆవిర్భవించాడు కనుక హిరణ్యగర్భుడని అంటారు. సూర్యుడి వల్లనే ఈ బ్రహ్మాండంలో ఆకాశమని, దిక్కులని, భూమి అని, స్వర్గమని, నరకమని, పాతాళమని విభజనలు ఏర్పడుతున్నాయి. ఆయా చోట్ల ఉండే దేవ, తిర్యగ్, మనుష్య, సరి, సృప తరలతాధికమైన సకల జీవకోటికి సూర్యుడే ఆత్మ, సూర్యుడే చూపు, సూర్యుడే వెలుగు, సూర్యుడే ఈశ్వరుడు. ఇదంతా భూమండల సన్నివేశం నారదా. దీనికి ఊర్ధ్వ భాగాన ఉన్నదాన్ని దివము అంటారు. ఇది రెండు దళాల చిగురు, రెండు చేటల జంట. శూన్యమే దీనికి అనుసంధానము. రెండింటికి నడిమి భాగాన శూన్యాంతరాళంలో సూర్యభగవానుడు తన వెలుగులతో ముల్లోకాలను ప్రకాశింపజేస్తూ ఉంటాడు. ఉత్తరాయణంలో గతిమాంద్యం పొందుతాడు. అది ఆరోహణ స్థానం. అందుకని పొగటి పూటలు దీర్ఘంగా ఉంటాయి. దక్షిణయానంలో సూర్యుడి గమనం వేగంగా సాగుతుంది. ఇది అవరోహణ స్థానం. అందుకని పగటిపూటలు నిడివి తగ్గుతాయి. విషువత్తులో మాత్రం సమగతిలో ఉంటాడు. అప్పుడు పగలు రేయి సమానంగా ఉంటాయి. ఇంకా రాశి క్రమంలో చెప్పాలంటే మేష తులా రాశుల్లో సూర్యుడు చరిస్తున్నప్పుడు అహోరాత్రాలు సమానంగా ఉంటాయి. వృషభం మొదలుకొని కన్యారాశి వరకు ఐదు రాశుల్లోనూ సంచరిస్తున్నప్పుడు పగళ్ళు దీర్ఘంగా, రాత్రులు హ్రస్వంగా ఉంటాయి. వృశ్చికాది పంచరాశుల్లో ఉన్నప్పుడు పగళ్ళు హ్రస్వంగా, రాత్రులు దీర్ఘంగా ఉంటాయి. ఇలా సూర్యుడికి శీఘ్ర మంద సమగతులు మూడు ఉన్నాయి. గ్రహాలకన్నిటికీ త్రివిధ స్థానాలు ఉన్నాయి. జరద్గవము మధ్యమ స్థానం, ఐరావతము ఉత్తర స్థానం, వైశ్వానరము దక్షిణ స్థానము. ఒక్కొక్క స్థానంలోనూ మూడేసి వీధులున్నాయి. ఉత్తరాయణంలో యుగాక్షరాంతర్నిబద్ధాలు వాయురూపాయలైన పాశాలను లాగిపట్టుకోవడం వల్ల సూర్యరథానికి గతి మందగిస్తుంది. దీన్ని ఆరోహణము అంటారు. అప్పుడు పొగళ్ళు నిడివిగా, రాత్రులు కురచగా ఉంటాయి. దక్షిణాయానంలో బహిర్మండల గతి కాబట్టి పగ్గాలను వదిలిపెట్టడంతో శీఘ్రగతి ఏర్పడుతుంది. దీన్ని అవరోహణమని అంటారు. అందుకని పొగళ్ళు నిడివి తగ్గి రాత్రులు నిడివి పెరుగుతూ ఉంటాయి. ఇంకా మేరు మీద తూర్పు దిక్కున ఇంద్రపట్నం ఉంది. దానికి ఐంద్రి అని పేరు. దక్షిణంలో యముడి సంయమనీపురము, పశ్చిమాన వరుణదేవుడు నిమ్లోచనీపురము, ఉత్తరాన కుబేరుడి విభావరిపురము ఉంటాయి. సూర్యుడు ఐంద్రపురంలో ఉదయించి మధ్యాహ్నానికి సంయమనీపురం చేరి నిమ్లోచనీపురంలో నిమీలనము చెందుతాడు. ఇక్కడే రాత్రి గడుపుతాడు.
ఇంకా మేరు పర్వతం మీద ఉన్నవారికి సూర్యుడు ఎప్పుడూ ఆకాశ మధ్య గతుడయ్యే కనబడుతూ ఉంటాడు. ఎవరికి ఎటువైపున సూర్యుడు మొదటిసారిగా కనిపిస్తాడో వారికి అది తూర్పు దిశ కింద, ఎటువైపున తిరోధానం చెందుతాడో అది పడమర దిశ కింద చెప్తారు. నిజానికి సూర్యుడికి ఉదయాస్తమయాలు అనేవి ఉండవు. అన్ని ద్వీపాల వారికి కూడా మేరు ఉత్తర దిశలోనే ఉంటుంది. సూర్యుడు దర్శనాదర్శనాలను బట్టి తూర్పు పడమరలు ఏర్పడితే సూర్యుడికి వామభాగాన్ని మేరుపర్వతం ఉందని పెద్దలు నిర్ణయము. సూర్యుడు ఐంద్రిలో ఆవిర్భవించి దక్షిణ దిశకు వచ్చేసరికి పదిహేను గడియల కాలం పడుతుంది. రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల యోజనాల దూరము గడుస్తుంటుంది. సూర్యరథము ఒక్క ముహూర్త కాలంలో ముప్పై నాలుగు లక్షల ఎనిమిది వందల యోజనాలు ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఒక దివారాత్రంలో తొమ్మిది కోట్ల యోజనాలు ప్రయాణిస్తుంది. ప్రవాహము అనే వాయువుతో నిండిన ఈ సూర్యుడు తన నక్షత్ర గ్రహ పంక్తులతో కలిసి కదులుతూ ఉంటాడు. ఇతడే ఋతుకర్త దివాకరుడు. ఇతడి దీనివల్లనే ద్యుముని చంద్రాది గ్రహాలు నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి, అస్తమిస్తూ ఉంటాయి. సూర్యుడి రథానికి ఒకే ఒక చక్రం ఉంటుంది. దానికి పన్నెండు ఆకులు, మూడు అడ్డలు, ఆరు పూటీలు ఉంటాయి. దీన్నే కవులు సంవత్సరాంతకము అని అంటారు. ఈ తిరిగే అక్షము మానసోత్తర తీరంలో మేరుశిఖరం మీద ఉంటుంది. రెండవ అక్షము ధ్రువ నక్షత్రం మీద ఉంటుంది. ఈ రథము ఈ అక్షంలో గానుగులాగా తిరుగుతూ ఉంటూ ఉంటుంది. బొటనవేలు కనుపంతటి ఆకారాలు కలిగిన వాలఖిల్యులు అరవై వేల మంది రథంలో ఉండి నిరంతరము సూర్యుడిని వేదమంత్రాలతో స్తుతిస్తూ ఉంటారు. ఇంకా తక్కిన మునులు, గంధర్వులు, అప్సరసులు, నాగజాతి వారు, దైత్యులు నెలకు ఏడుగురు చొప్పున సూర్యుడిని స్తుతిస్తూ ఉంటారు. కుమ్మరి చక్రం తిరుగుతుంటే దాని మీద వాలిన కీటకాలు కూడా తిరిగినట్లు సూర్యుడితో కలిసి గ్రహరాశులన్నీ తిరుగుతూ మేరువుకి ప్రదక్షిణం చేస్తూ ఉంటాయి. సూర్యుడి మంద శీఘ్ర సమగతులను బట్టి సంవత్సరంలో ఐదు రకాల భేదాలు ఉన్నాయి. సంవత్సరము, పరివత్సరము, ఈడావత్సరము, అనువత్సరము, ఇద్వత్సరము అని వాటి పేర్లు. చంద్రుడు సూర్యరశ్మికి లక్షల యోజనాల దూరంలో ఊర్ధ్వంగా ఉన్నాడు. ఇతడు ఓషధీనాథుడు. పక్షద్వయంతో మాసకాలాన్ని భుజిస్తాడు. ఇతడు సూర్యుడి కన్నా శీఘ్రగతి. ఇతడు ఆయా నక్షత్రాలతో కూడి ఉండటం కారణంగా పన్నెండు మాసాలకు పేర్లు ఏర్పడుతున్నాయి. పెరుగుతున్న కళలతో దేవతలకు, క్షీణిస్తున్న కళలతో పితృదేవతలకు ఇతడు ప్రీతి కలిగిస్తూ ఉంటాడు. సూర్యుడు అహస్కరుడైనట్లే చంద్రుడు రాత్రికారకుడు. సర్వజీవకోటికి ఇతడే ప్రాణము, ఇతడే జీవము. చంద్రుడికి మూడు లక్షల యోజనాల దూరంలో మేరువుకి ప్రదక్షిణంగా భాచక్రం తిరుగుతుంటుంది. నక్షత్రాలన్నీ ఈ భాచక్రంలో సంచరిస్తూ ఉంటాయి. ఈ భాచక్రానికి పైన రెండు లక్షల యోజనాల దూరంలో శుక్రుడు ఉన్నాడు. ఇతడు సూర్యుడికి ముందు వెనక తిరుగుతూ ఉంటాడు. శీఘ్ర మంద సమగతులు ఇతడికి ఉన్నాయి. ఇతడికి రెండు లక్షల యోజనాల దూరంలో ఇతడితో సమానంగా సంచరిస్తూ బుధగ్రహము ఉంటుంది. ఇతడికి రెండు లక్షల యోజనాల ఎత్తున అంగారకుడు ఉంటాడు. ఇతడు వక్రుడు కాకపోతే శుభంకరుడే. ఇతడికి రెండు లక్షల యోజనాల దూరంలో బృహస్పతి ఉంటాడు. వక్రుడు కానంత వరకు ఇతడు అనుకూలుడే. అటుపైన రెండు లక్షల యోజనాల దూరంలో శనేశ్వరుడు, శనిగ్రహం ఉంటుంది. ఇతడు మందగతి, సూర్యపుత్రుడు. ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఇతడు సహజంగా అశుభదాయి. ఇతడికి పదకొండు లక్షల యోజనాల దూరంలో సప్తర్షి మండలము ఉంటుంది. వీళ్ళు లోకాలకు ఎల్లవేళలా శుభం కోరుతూ ఆకాశంలో దక్షిణంగా తిరుగుతూ ఉంటారు. ఈ సప్తర్షి మండలానికి పైన పదమూడు లక్షల యోజనాల దూరంలో ధ్రువుడు ఉంటాడు. ఇంద్రాది దిక్పాలకులతో సమానంగా సమకక్షలో ఉంటాడు. దక్షిణ దిక్కును కనబడుతుంటాడు. ఇతడికి చలనం లేదు. నారదా, ఇలా జ్యోతిర్గణాలు ప్రకృతికి పురుషుడికి యోగాయోగాలను సమకూరుస్తూ నింగిలో విహరిస్తుంటాయే తప్ప ఎన్నటికీ నేలకు రాలిపోవు. యోగధారణ విద్యలో ఆరితేరిన వారు కొందరు ఈ జ్యోతిష్ చక్రాన్ని సింసుమార స్వరూపంగా అనుసంధానం చేస్తూ ఉంటారు. తలక్రిందులుగా కుండలీభూత శరీరులై పుచ్చాగ్రంలో ధ్రువుణ్ణి సంభావన చేస్తారు. ధన్యవాదాలండి.